నువ్వు అక్కిం తింటున్నావు. మీ అక్కలు వస్తే ఏమంటారు చెప్పు? వచ్చిర్రు.
నాకు ఐస్ క్రీమ్,
కన్నా.
నాకు ఐస్ క్రీమ్.
ఏ వద్దండి. ఏ ఐస్ క్రీమ్ నీకేనా నాన్న? ఒకటి అంటే ఇవ్వచ్చు కదరా. ఒకటి తినేసినావు కదా నువ్వు. ఆల్రెడీ ఒకటి తినేసి ఇంకోటి తింటున్నాడు వాడు. మంచిగా అయింది. ఎందుకు పోయిరు వాని దగ్గరికి?
ఫైటింగ్ సినిమా హీరో.
పెట్టు, ఆ, మంచిగా పెట్టు. ఆ పెట్టు అక్కకి. ఆ పెట్టు అక్కకి ఒకటి. అమ్మో, it's good boy. ఇంకొకటి పెట్టా. ఇంకొక ఆ పెట్టు. పుల్ల పెడుతున్నా. అట్లా తింటారా పుల్లతోని? ఆ పెట్టు అక్కకి, అక్కకి ఆ పెట్టు. పుల్ల కాదు. అమ్మో, పుల్లతో తీసి పెడుతున్నాడు. ఏ చీ, దానికి ఏముందిరా? పెట్టు నాన్న, ఒక ఆ పెట్టు. నువ్వు ఆల్రెడీ ఒక ఐస్ క్రీమ్ తినేసినావు, ఇంకో ఐస్ క్రీమ్ తింటున్నావు. అక్కకి పెట్టు. ఉమ్, మస్తున్నావు పో.
నాకు ఇట్లా పెట్టు.